డిసెంబర్ 30వ తారీఖు వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి. వైకుంఠ ఏకాదశిని అందరూ కూడా చాలా విశేషంగా చక్కగా పుణ్యప్రదంగా చేసుకుంటూ ఉంటారు. అయితే వైకుంఠ ఏకాదశి రోజు ముఖ్యంగా సంవత్సరంలో వచ్చే 24 నుంచి 26 ఏకాదశుల్లో ముక్కోటి ఏకాదశి కనుక ఆచరించినట్లయితే ఖచ్చితంగా చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఏకాదశి వ్రతాలు ఆచరించని వాళ్ళు, ఆచరించలేని వాళ్ళు, అది హెల్త్ రీత్యా అవనివ్వండి, ఉద్యోగ వ్యాపార రీత్యా అవనివ్వండి, లేకపోతే ఏవో పనుల రీత్యా, ఒత్తిడి రీత్యా, ఇప్పుడు ప్రెషర్స్ రీత్యా అవనివ్వండి, ఏదైనా కారణం కానివ్వండి, వైకుంఠ ఏకాదశి రోజు ఒక్కరోజు కనుక చేసినట్లయితే సంవత్సరంలో వచ్చే మిగతా ఏకాదశులన్నిటికీ వచ్చే ఫలితం కూడా ఇక్కడ లభిస్తుందని అంటారు. ముక్కోటి ఏకాదశి యొక్క స్పెషాలిటీ ఏంటంటే 3 కోట్ల మంది దేవతలతో విష్ణుమూర్తి గరుడ వాహనుడై ఆయన భూలోకానికి భక్తులను ఉద్ధరించడానికి ఆయన దిగి వస్తారని ప్రసిద్ధి. అందుకనే ఉత్తర ద్వారం నుంచి కూడా మనం ఆలయాల్లో ప్రవేశించి ఆ రోజు ఆ విష్ణుమూర్తిని, మహాలక్ష్మి అమ్మవారిని చక్కగా దర్శించుకుని చక్కగా పూజాధికారులు నిర్వర్తించుకునే రోజు అని అంటారు. ఏకాదశి వ్రతం సంవత్సరంలో మిగతా ఏకాదశులు అప్పుడు చేయలేని వాళ్ళందరూ కూడా ఈ ఒక్క ఏకాదశి అయినా సరే ఉపవాసం చేసి మీరు ద్వాదశి పారణ చేస్తుంటే అదొక రీతి, అదొక పద్ధతి. లేదు ద్వాదశి పారణ చేయలేని వాళ్ళు, హెల్త్ సహకరించని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రేపు కనీసం గ్రెయిన్స్ కానివ్వండి, అంటే వైట్ రైస్, గ్రెయిన్స్ అంటే రైస్, గోధుమలు, ఇతరోతర గ్రెయిన్స్ ఏ గ్రెయిన్ కూడా తీసుకోకుండా పాలు, పళ్ళు అంటే పలహారం మాత్రమే తీసుకుంటూ రాత్రిపూట ఉండలేని వాళ్ళు, కాస్త మందులు వేసుకోవాలి అనుకున్న వాళ్ళు మీరు నార్మల్గా టిఫిను అట్లాంటిది చేసుకోవచ్చు. అది కూడా ఎక్కడా కూడా వైట్ రైస్ లేని ఆహారం తీసుకోవడం ఉత్తమమని చెప్తారు. ఇది మా పెద్దవాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు, తర్వాత నాకు ఇవన్నీ నేర్పించిన మా పెద్దవాళ్ళందరూ కూడా మేమందరం పాటించే పద్ధతి. అయితే ఈ ముక్కోటి ఏకాదశితో పాటుగా ఈ ఏకాదశి అనే దానికి అసలు అర్థం ఏంటో మనం తెలుసుకుందాం. మనకి 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 10, ఒకటి మనస్సు. ఈ 11 గనక కలిపితే ఈ ఏకాదశి అయినా సరే 11 కదా. ఈ 11 వాటిలి మీద మన నిగ్రహణ కలిగి ఉండడం, నియంత్రణ కలిగి ఉండడం, అదొక రకమైన డిసిప్లిన్ కలిగి ఉండడం, దేన్నైనా సరే చక్కగా ఫోకస్డ్గా మనం చేసుకోవటం, మిగతా ఇంకా ఇతరోతర విషయాల మీద కానివ్వండి, లేకపోతే ఇతరోతర టెన్షన్స్ కానివ్వండి, చిన్న చిన్న ఆస్పెక్ట్స్ కానివ్వండి, లైఫ్లో అంత పెద్ద పదం ఎందుకని అటువంటి వాటి మీద కానీ, లేకపోతే ఇతరోతర విషయాల మీద మనసు పోకుండా ఉండడానికి మనం మనసుని చాలా కాన్షియస్ ఎఫర్ట్తో దానికి కళ్ళెం వేసి నియంత్రణగా ఉంచడమే ఈ ఏకాదశి వ్రతం యొక్క మెయిన్ విశిష్టత. అందుకే ఏకాదశి వ్రతం గనక చేసినట్లయితే ఉపవాసం అంటారు. ఉప ప్లస్ ఆవాసం అంటే భగవంతుడి సాన్నిధ్యంలో బతకడం, బతకగలగడం. సో దాన్ని మనం ఉపవసించడం అని అంటాం. హరినామస్మరణతో కానివ్వండి, ఇతరోతర ఏ భగవన్నామస్మరణతో కానివ్వండి, ఏ భగవంతుడిని ఉద్దేశించి మనం గనక ఉపవాసం చేస్తున్నట్లయితే ఆ ఉపవాస ఫలితం మనకి దక్కుతుందని అంటారు. సో కాబట్టి ఈ Mukkoti Ekadashi final closing day of 2025 రూపంలో వస్తుంది కాబట్టి, almost anyway just one day more వస్తుంది కాబట్టి చక్కగా మీరందరూ కూడా హాయిగా వైష్ణవాలయానికి వెళ్ళి ఆ భగవంతుడిని దర్శనం చేసుకుని చక్కగా మీరు ప్రశాంతంగా మీ ఫ్యామిలీస్తో ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Wishing you the very best and good luck.